Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. మరోసారి బాబు గారిని అరెస్టు చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రంగాన్ని సిద్ధం చేస్తుంది. ఇంతకీ ఎందుకు చేస్తున్నారు, ఏంటి, మరొకసారి ఎందుకు చేయాలి అని అంటే, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారిని గతంలో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి అరెస్ట్ చేశారో ఆ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఎట్టకేలకు అది బెయిల్ వచ్చింది. అఫ్కోర్స్ ఆ జడ్జిమెంట్ అనేది కూడా ఇంకా రిజర్వ్ చేయబడింది. సో ఈ నేపథ్యంలో మరలా ఇప్పుడు మరొక కేసు ఏంటి, అదేనండి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన కేసట. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలోని ఈ వార్త చక్కర్లు కొడుతుంది. ఏంటి అంటే మరోసారి చంద్రబాబు గారు అరెస్ట్ కాబోతున్నారు, అందుగురించే ఢిల్లీ వెళ్ళారు అని చెప్పేసి మరలా ఇది ఒక లింక్ అనమాట. ఆయన ఢిల్లీ వెళ్ళొస్తే దానికి ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడు వార్తలు పెడుతున్నారు. సో ఇక్కడ అసలు విషయం ఏంటి, ఇప్పుడు ఆ ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఏదైతే ఆ కేసును కట్టారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు, సో చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మాజీ మంత్రి అయినటువంటి నారాయణ గారి పేరు, లింగమనేని రమేష్ గారు, ఇలా మరికొంత పేర్లను అందులో అటాచ్ చేసి వాళ్ళని అరెస్టు చేయడానికి రంగం సిద్ధం చేయబోతున్నారట. సో ఎందుకు అరెస్టు చేయాలి ఏంటి అంటే మరలా మనకు తెలియదేం కాదు. ఇదిగో చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు బెయిల్ వస్తే ఏమైంది, ఢిల్లీ వెళ్ళారు, ఆయన అక్కడ చక్రం తిప్పుతున్నారు, ఇక్కడ చక్రం తిప్పుతున్నారు, ఈ పొత్తులకు సంబంధించిన అంశాలు, కార్యకర్తలని నాయకుల్ని ఉత్తేజపరచాలు. సో ఈ నేపథ్యంగా రాజకీయ సమీకరణాలన్నీ కూడా మారిపోతూ ఉన్నాయి. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటో తెలుసా, ఇండియా టుడే సర్వే ఏదైతే ఉందో ఆ ఇండియా టుడే సర్వేలో రాకముందు అంటే రేపు రిలీజ్ అవుతుందంటే, అంటే నిన్న కాక మొన్నన ఇదే వైసీపీలో కొంతమంది నాయకులు సాక్షాత్తు సాక్షి మీడియాలోనే కూర్చొని రేపు ఇండియా టుడే సర్వే వస్తుంది, మామూలుగా ఉండదు, అసలు బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళు పర్ఫెక్ట్ అది ఇదని కొంతమంది చెప్పారు. సో ఇప్పుడు నిన్న సర్వే వచ్చేసరికి కంగు తిన్నారో ఏమో, మరి ఈ పరిణామాల నేపథ్యంలోనే ఏం జరగబోతుంది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి, ఇక ఇప్పుడు ఢిల్లీ పెద్దలతో కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారితో కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులను కావచ్చు, లేదా వైసీపీకి రెబల్గా మారిన నాయకులతో కావచ్చు, ఈయన ఇప్పుడు మంత్రాలు జరుపుతూ ఉన్నారు కదా. సో ఈ నేపథ్యంలో ఇక రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి అనేది కనపడిపోతూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారిని మరలా అరెస్ట్ చేయాలి, ఇక ఆయన బయటకు రానికుండా చేయాలి అని చెప్పేసి భావనలో ఉంటే అది ఏమవుతుంది, ఒకసారి అరెస్ట్ చేసినందుకే ప్రజలలో ఎంత ఆదరణ వచ్చింది చంద్రబాబు గారికి మనం ప్రత్యక్షంగా చూసాం. పైగా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని ఆ యొక్క ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేలాగా చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ అరెస్ట్ చేయటం వల్లనే కదా. సో మరలా ఇంకా అదే తప్పు చేస్తారా? ఒకవేళ అదే తప్పు చేస్తే ఎలా ఉంటుంది అంటే, సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే తెలుసో తెలియకో ఒక తప్పు చేశాడు అనుకోండి, దాన్ని తప్పుగా పరిగణించరు, పొరపాటుగా పరిగణిస్తారు.
కానీ దాన్నే మరలా ఇంకోసారి చేస్తే అది తప్పు అని తెలిసినా చేస్తే దాన్ని తప్పు అంటారనమాట. సో ఆ విధంగా ఒకసారి జరిగితే పొరపాటున అరెస్ట్ చేశాను అన్నదానికి, కావాలని అరెస్ట్ చేశాను అన్నదానికి, మరలా మరలా కావాలని అరెస్ట్ చేశాను అన్నదానికి ఇదే వ్యత్యాసం. సో అప్పుడేమవుతుంది, ప్రజల్లో ఇక చాలా గట్టిగా ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతే, ఈయన మారరు, ఈయన ఏకాడికి ప్రతిపక్ష నాయకులను టార్గెట్ చేస్తూ ఉంటారు, అసలు ఎన్నికలు వస్తున్నాయా, ఇది సరైన సమయమా, ఎన్నికల కూడా ఇంకా గట్టిగా మాట్లాడితే 10 నుంచి 15 రోజులు కూడా లేదు, వారం నుంచి 10 రోజుల లోపే కూడా వస్తుందని చెప్పేసి మరికొంతమంది కూడా అభిప్రాయపడుతున్నారు. సరే 15 రోజులే అనుకుందాం అప్పర్ లిమిట్ కింద. ఈ 15 రోజుల లోపటే ఈ విధంగా కేసులు కట్టి అరెస్టులు చేస్తే అసలు అధికార వైఎస్ఆర్ పార్టీ పట్ల ఎటువంటి భావన ఉంటుంది ప్రజల్లో? మామూలుగానే వాళ్ళ పరిపాలనా తీరుపైన ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, అత్యధిక ధరలు, ప్రతి ఒక్కటి అది కాదు ఇది కాదు అన్నిటి పరంగా చూసుకుంటే ఏ ఒక్క సెక్టార్ జనాలు కూడా సంతృప్తికరంగా లేరు అనే భావనలో ఉన్న క్రమంలో ఓ ప్రక్కన ప్రతిపక్ష నాయకుల మీద కూడా ఈ విధంగా టార్గెట్ చేసి ఉన్న కేసు లేని కేసు ఆ కేసు ఈ కేసు కక్షపూరితంగా చర్యలు చేపడుతున్నారు అనే భావన వెళ్ళదంటారా? అది మీరే చెప్పాలి, ఎందుకంటే మేము చెప్పకూడదు, ప్రజలు అంతిమ నిర్ణేతలు మీరే. ఎవరు అధికారంలో ఉండాలి, ఎవరు ప్రతిపక్షంలో ఉండాలి, ఎవరు ఎక్కడ ఉండాలి, ఎవరు అసెంబ్లీకి వెళ్ళాలి, ఎవరు పార్లమెంట్లో ఉండాలి, ఇవన్నీ కూడా. సో ఇటువంటి క్రమంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేస్తే YCP పరిస్థితి ఏంటి, ఇప్పటికే ఉన్న గ్రాఫ్ ఎలా ఉంది, ఇక ముందు ముందు ఇంకేమవబోతుంది, ఇట్లా పలు రకాలైన అంశాలన్నీ కూడా తెర మీదకైతే ఖచ్చితంగా వస్తాయి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారిని మరోసారి అరెస్ట్ చేయడానికైతే రంగం సిద్ధం చేసుకుంటున్నారంటే, ఒకవేళ అదే జరిగితే ఇప్పటివరకు కూడా ఎంతో కొంత గ్రాఫ్ మాత్రం వేరియేషన్ ఉంది టీడీపీ జనసేనకి అను ఈ జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీకి. సాధారణంగా 6-7% డిఫరెన్స్ కనపడుతుంది ఆ ఓటింగ్ శాతంలో. ఈసారి ఇక 10 పైకే వెళ్ళిపోతుంది, 10 నుంచి 12% వెళ్ళిపోయినా ఆశ్చర్యపడవసరం మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని కనుక అరెస్ట్ చేస్తే. మరి చూద్దాం ఒకవేళ అరెస్ట్ చేస్తారా లేదా, ఇదంతా సోషల్ మీడియాలో కావాలనే ప్రచారం వరకే పరిమితం చేసుకుంటారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్కి రంగం సిద్ధం చేసుకుంటున్న వైసీపీ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.